వెనిజులాలో ప్రజల హక్కుల కోసం, ప్రజల స్వేచ్ఛ కోసం, ప్రజాస్వామ్య దేశం వైపు నడిపించడానికి మరియా మచాడో ఆ ఉద్యమకారిని చేసినటువంటి పోరాటం ఏదైతే ఉందో ఆ పోరాటం కోసం ఇప్పుడు నోబెల్ శాంతి బహుమతి అయితే ఇవ్వడం జరిగింది నిన్న నార్వే అకాడమీ. అయితే దీని గురించి మన దేశంలో కూడా మన విపక్ష నేత రాహుల్ గాంధీ అదే విధంగా పోరాటం చేస్తున్నాడు. భారతదేశంలో నియంతృత్వం వైపు వెళ్తున్నటువంటి ప్రభుత్వం మీద పోరాటం చేస్తున్నాడు. ప్రజల హక్కుల కోసం, ప్రజల స్వేచ్ఛ కోసం పోరాటం చేస్తున్నటువంటి రాహుల్ గాంధీకి కూడా నోబెల్ శాంతి బహుమతి ఇవ్వచ్చు అంటూ మరియా మచోడోని ఈ విపక్ష నేత రాహుల్ గాంధీ ఫోటోని జత చేస్తూ ఆ ఉత్తరప్రదేశ్ కాంగ్రెస్ నేత సురేంద్ర రాజ్పూత్ అయితే సోషల్ మీడియాలో దీన్ని పెట్టాడు. ఎక్స్ వేదికగా ఈ మ్యాటర్ అంతా రాసి ఆ ఫోటోని జత చేశాడు అనమాట. కొంచెమైనా మరి ఆ కామెంట్లు చదువుతారో చదవరో తెలియదు కానీ విపరీతంగా ట్రోల్ చేస్తున్నారు సోషల్ మీడియాలో. అసలు కొంచెమైనా బుద్ధి ఉందా లేదా? నోబెల్ శాంతి బహుమతి పక్కన పెడితే మీరు ఏ రోజైనా జాతీయ భావజాలంతో మాట్లాడారా? ఉగ్రదేశమైన పాకిస్తాన్ని పెంచి పోషిస్తారు, బంగ్లాదేశ్ని పెంచి పోషిస్తారు. ఆ దేశంలో జాతీయ భావజాలం ఉండదు, హిందువులంటే అసలు మీకు గిట్టదు. మీరు నోబెల్ శాంతి బహుమతి గురించి మాట్లాడొచ్చా? గత అరవై సంవత్సరాల నుంచి మేము కదా పోరాటం చేశాము ప్రజా హక్కుల కోసం, ప్రజాస్వామ్యం వైపు వెళ్ళడం కోసం. ఇప్పుడు కదా ప్రజాస్వామ్యం వచ్చిందని కొంతమంది ట్రోల్ చేస్తున్నారు. మరి వీళ్ళు చదవరు అనుకుంటా, ఆ కామెంట్స్ చదవరు, ఆ వీడియోస్ చూడరు, పోస్టులు చేసి వదిలేస్తారు అనుకుంటా.